బడిపంతులు ఎన్టీ రామారావు అంజలీదేవి జంటగా, కృష్ణరాజు రామకృష్ణ కొడుకులుగా, శ్రీదేవి మనవరాలుగా నటించిన అతి గొప్ప సాంఘిక చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రిలీజ్ అయిన ఈ చిత్రం అత్యధికంగా ప్రజాదరణ పొందింది. జీవితాంతం తోడు నీడగా కలిసిమెలిసి ఉండాల్సిన దంపతులు తమ బిడ్డల కారణంగా వృద్ధాప్యంలో దూరం కావటం, అమ్మా నాన్నలని కొడుకులు పంచుకొని పెంచుకోవటం, అన్నేళ్లు అన్యోన్యంగా కాపురం చేసిన ఆ జంట విడిగా ఉంటూ పడే మానసిక క్షోభ, మళ్ళీ కలవడం కోసం చేసే ప్రయత్నాలు, ఇలా హృదయాన్ని హత్తుకునే సన్నివేశాలతో రూపుదిద్దుకున్న చిత్రం బడిపంతులు. నిజంగా ఇది ఈనాటి సమస్య. కొడుకులు కూతుళ్ళు అమెరికాలో ఉండటంతో వాళ్ల కోసం తల్లో తండ్రో ఆరేసి నెలల పాటు అక్కడ ఉండాల్సి వస్తుంది. అయితే భవిష్యత్తును ఊహించి దాదాపు యాభై మూడు యాభై నాలుగు ఏళ్ల క్రితమే నిర్మించిన అద్భుత చిత్రం బడిపంతులు. ఈ బడిపంతులు సినిమా ఈనాటి పరిస్థితులకు అద్దం పడుతుంది. మరి ఆ సినిమా కథ ఏమిటో చూసేద్దాం. సంక్షిప్తంగా ఈ సినిమా కథ ఏమిటంటే, ఎన్టీ రామారావు ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడు. భార్య అంజలీదేవి నిజాయితీతో విలువలతో కూడిన జీవితం గడుపుతూ ఉంటాడు. కృష్ణరాజు రామకృష్ణలు ఆయన కుమారులు. మాస్టారు కష్టపడి ఒక ఇల్లు నిర్మించుకుంటాడు అన్నట్టు ఆ ఇంటిని ఆ బడి పిల్లలే నిర్మిస్తారు. పిల్లలము బడి పిల్లలము అంటూ ఒక పాట పాడుకుంటూ ఉంటారు. ఆ పాట పాడుతూనే ఆ ఇంటిని నిర్మిస్తారు. ఇక పదవీ విరమణ తర్వాత దంపతులు పిల్లల పంచన ఉండాల్సిన వస్తుంది. తల్లిదండ్రులను చూడటానికి పిల్లలు వంతులు వేసుకొని తల్లినొకరు తండ్రినొకరు ఉంచుకుంటారు. భార్య దగ్గర నుండి వచ్చిన ఉత్తరాన్ని చదవటానికి కూడా కళ్ళజోడు పగిలిపోవడంతో పగిలిన అద్దం ముక్కతో ప్రయత్నిస్తాడు ఎన్టీఆర్. ఆ సన్నివేశం మనసులను ద్రవింపచేస్తుంది. ఎన్టీఆర్ నటనకు పరాకాష్ట ఈ బడిపంతులు సినిమా. ఈ బడిపంతులు సినిమా చూస్తే ఎన్టీఆర్లోని నటన మనకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. అంత అద్భుతమైన నటన కనబరిచారు ఎన్టీ రామారావు. మరో కొడుకు ఇంట్లో మనవరాలి సాయంతో, అంటే ఇక్కడ శ్రీదేవి మనవరాలు, ఆ మనవరాలి సాయంతో అంజలి భర్తతో ఫోన్లో మాట్లాడగలుగుతుంది. వారిద్దరూ కలిసి ఉండాలనే ప్రయత్నంలో ఉండగా పోలీసు అధికారి అంటే ఈ పాత్రను జగ్గయ్య వేశారు. అతడు మాస్టారి సాయంతో చదువుకున్న విద్యార్థి. మాస్టారికి సొంత ఇల్లు వారికి మళ్ళీ కొని బహూకరిస్తాడు. ఎందుకంటే ఆ ఇంటిని పిల్లలు అమ్మేస్తారు కాబట్టి. ఆ ఇంటిని మళ్ళీ కొని మాస్టారికి ఇచ్చే అద్భుతమైన పాత్రను జగ్గయ్య నటించారు. కన్న బిడ్డల కన్నా సాయం పొందిన బయటవారే మానవత్వంతో వ్యవహరిస్తారని తెలియజేస్తుంది ఈ చిత్రకథ. అమ్మా నాన్నలను బిడ్డలు చెరొక చోటకు విడదీసి పెట్టిన హింసలు చూసి ఎన్నోసార్లు మనం దుఃఖిస్తాము. ప్రస్తుత సమాజంలో వృద్ధుల సమస్యపై ఎన్నో సంఘటనలతో రూపుదిద్దుకున్న బడిపంతులు సినిమా అందరూ చూడదగిన సినిమా. ముఖ్యంగా ఈ కాలంలో నేటి సమాజం చూడాల్సిన సినిమా బడిపంతులు. ఈ బడిపంతులు సినిమా జనరంజకంగా రూపుదిద్దుకోవడానికి ముఖ్య కారణం ఈ సినిమా సంగీత దర్శకుడు కెవి మహదేవన్. అదేవిధంగా అద్భుతమైన సాహిత్యం కూడా ఈ సినిమాకు అమరింది. ఒక పాట, మొదటి పాట, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, అసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. చూసారా ఈ పాట ఎంత అద్భుతమైన సాహిత్యం ఉందో. ఇది ఆత్రేయ రచించారు. బడిపంతులు సినిమాలో మరో అద్భుతమైన పాట, పిల్లలము బడి పిల్లలము, చేతులు కలిపి నడిచాము, పిడికిలు బిగించి కదిలాము. ఈ పాటను ఆత్రేయ రచిస్తే కేవి మహదేవన్ సంగీతం. అద్భుతమైన ఈ పాట. ఈ పాటలో పిల్లలందరూ కలిసి మాస్టారికి, అదే ఎన్టీఆర్కి ఒక ఇల్లు కట్టించి ఇస్తారు. వీళ్ళే శ్రమదానం చేసి ఆ ఇల్లు కట్టిస్తారన్నమాట. అందరినీ అలరిస్తుంది. అలానే నేటి సమాజానికి కూడా ఈ పాట చూస్తే ఉత్తేజం కలుగుతుంది. బడిపంతుల్లో అత్యద్భుతమైన పాటల్లో ఇది ఒకటి. నీ నగుమోము నా కనులార కడదాకా కననిండు, ఏ నోములు నే నోచితినో ఈ దేవుని పతిగా పొందితిని. ఇలా సాగుతుంది ఆ పాట. రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళారు, రెక్కలు అలసి మీరున్నారు, పండుటాకులుగా మిగిలితిమి, ఇంకెన్ని పండుగలు చూడగలము. అత్యద్భుతమైనటువంటి పాట ఈ పాట. ఇక ఈ పాటలో నటించిన ఎన్టీఆర్ అప్పటికి యాభై వయసు కూడా రాని ఎన్టీఆర్ అరవై దాటిన ఒక పండు మొసలిగా అత్యద్భుతంగా నటించాడు. ఇక ఎన్టీఆర్కు పోటీగా నటించింది అన్నట్టుగా నటించింది అంజలీదేవి. ఈ పాట ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఈ సినిమా ఈ పాట కోసమే అనేక మంది అనేక సార్లు చూశారని అంటుంటారు. అంత అద్భుతమైనటువంటి పాట ఈ పాట. నటనకు నటనే, రచనకు రచనే, సంగీతానికి సంగీతమే, అన్నీ కుదిరాయి ఈ పాటలో. బడిపంతులు సినిమాలో మరో ముఖ్యమైన పాట బుచాడమ్మ బుచాడు బుల్లెపెట్టెలో ఉన్నాడు, కళ్ళకెప్పుడు కనపడడు, కబురులెన్నో చెబుతాడు. ఈ పాటలో శ్రీదేవి బాలనటిగా ఉన్నప్పుడు మనవరాలుగా ఎన్టీఆర్కు ఇటు అంజలీదేవికి కూడా నటించింది. అంజలీదేవితో మనవరాలుగా ఈ పాటలో నటించింది. ఈ పాటలోనే ఎన్టీఆర్కు ఫోన్ చేస్తుంది అంజలీదేవి దగ్గర నుండి. అప్పుడు అంజలీదేవి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ పాట పాడుతుంది బూచాడమ్మ బూచాడు. నిజానికి ఎంతో ఉద్విగ్నమైనటువంటి సన్నివేశాలు నడుస్తున్న సమయంలో ఈ పాట వస్తుంది. అందరికీ ఒక రిలీఫ్ దొరుకుతుంది ఈ సినిమా చూస్తున్న వాళ్లకు ఈ పాటలో. ఇక శ్రీదేవి గురించి చెప్పాలంటే ఆ చిన్న వయసులో ఎంతో అద్భుతంగా నటించింది. ఆమె ఆ లేలేత చూపులు అందరినీ ఆకట్టుకుంటాయి. సినిమాకి ప్రధాన బలంగా శ్రీదేవి పాత్ర కూడా నిలిచింది అనడంలో సందేహం లేదు. తల్లిదండ్రులను దైవంగా భావించేవారు ఉన్నారు, తల్లిదండ్రుల సేవలో తరించేవారు ఉన్నారు. అదే సమయంలో తల్లిదండ్రులను శత్రువులుగా భావించేవారు కూడా ఉన్నారు. రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోయి వారికి ఎటువంటి ఆసరా ఇవ్వని కొందరు దుర్మార్గులైనటువంటి పిల్లలు కూడా ఉంటారు. ఇలా అందరికీ కనువిప్పు కలిగించే అతి గొప్ప సినిమా బడిపంతులు సినిమా. ముఖ్యంగా నేటి సమాజం చూడాల్సిన సినిమా.
ఈనాటి సమాజానికి కూడా అద్దం పట్టే సినిమా బడిపంతులు సినిమా. ఈ సినిమా యూట్యూబ్లో ఇప్పటికీ అవైలబిలిటీ ఉంది. ఆ లింకు కామెంట్ బాక్స్లో ఇస్తున్నాను, చూసేయండి. చూడని వాళ్ళు తప్పకుండా చూడాలి, చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూడండి. అంత గొప్ప సినిమా బడిపంతులు సినిమా.